Welcome to village T V తీరొక ముచ్చట. ఈ రోజు మన తీరొక ముచ్చట కంటెంట్ లో మరొక మంచి ముచ్చటతో అయితే వచ్చిన అది వచ్చేసి దైవం. దైవానికి సంబంధించి ఆధ్యాత్మికతకు సంబంధించి మహిళలంతా కూడా పెద్ద ఎత్తున జరుపుకునేటువంటి అమ్మవారి పూజల్లో భాగమైనటువంటి దుర్గామాత టెంపుల్ కి అయితే ఈ రోజు మనం విచ్చేసాము. ఇది వచ్చేసి karimnagar లోని గోదంగడ్డ ప్రాంతంలో ఉన్నటువంటి దుర్గామాత ఆలయం. ఇక్కడ చాలా విశిష్టత ఉంది. వేల మంది ఆడపడుచులు నిత్యం ఇక్కడ దీపారాధన చేస్తూ, ఆ దీపారాధన కూడా ఒక పద్ధతిలో అంటే నిమ్మకాయ దీపాలు వెలిగించి చేసేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమం ఇది. మహిళలంతా కూడా పెద్ద ఎత్తున ప్రతి మంగళవారం అదేవిధంగా శుక్రవారం రోజున నిమ్మకాయ దీపాలు వెలిగించి వాళ్ళకున్నటువంటి కోరికలన్నింటినీ కూడా, సమస్యలన్నింటినీ కూడా అమ్మవారికి చెప్పుకొని ఆ ఆ దైవాన్ని ప్రార్థించడం వల్ల వాళ్ళ కోరికలన్నీ తీరుతున్నాయి అనేటువంటి ఒక శక్తివంతమైన ఒక మంచి నమ్మకంతో అయితే ఇక్కడ పూజలు నిర్వహిస్తున్నారు. అసలు ఈ దేవాలయం ఎంతకాలం నుంచి ఇక్కడ ప్రసిద్ధి చెందింది, అదేవిధంగా ఇంత పెద్ద ఎత్తున మహిళలంతా రావడానికి కారణం ఏంటి, నిమ్మకాయల దీపాల యొక్క విశిష్టత ఏంటి అనేటువంటి మొదలైన విషయాలన్నీ కూడా లోపలికి వెళ్ళి ఆ భక్తులైనటువంటి మహిళల వాళ్ళ యొక్క మాటల రూపంలోనే తెలుసుకుందాము. అమ్మవారి యొక్క దేవాలయానికి వెళ్ళే ఎంట్రన్స్ లో ఉన్నటువంటి కమాన్ అన్నమాట. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. వెళ్దాం పదండి. ఇక్కడ మహిళలంతా కూడా తెలుసుకోవాల్సినటువంటి ఒక ముఖ్యమైన విషయం ఉంది. ఇది ఏ దేవాలయాలలో కూడా ఏ పూజారులు చెప్పరు, కానీ ఇక్కడ తెలియజేస్తున్నారు. ఇక్కడ గురువు గారు కానివ్వండి, పూజారి కానివ్వండి, ముఖ్యంగా మహిళలు చున్నీ లేకుండా దేవాలయానికి రాకూడదు ఇక్కడ. సో వీలైతే మంచి చీరలో మన సాంప్రదాయబద్ధంగా రావాలి. ఆ ఆడపిల్లలైతే కనుక చున్నీలు లేకుండా మాత్రం అమ్మవారిని దర్శించుకోకూడదు. అదేవిధంగా హెయిర్ హెయిర్ లీవ్ చేయొద్దు, జుట్టు వదిలేసుకొని రావద్దు. ఎందుకంటే ఇది Kalika matha దుర్గామాత కలిసి ఉన్న ఆలయం కాబట్టి అమ్మవారి కోపానికి మనం ఇదవుతాము అన్న ఉద్దేశంతో ముందస్తుగానే తెలియజేస్తున్నారు. సో మన సాంప్రదాయం కాబట్టి ఆడవాళ్ళు జుట్టుని విరబోసుకోకూడదు, అది మంచిది కాదు అని తెలియజేస్తున్నారు. సో మీరు కూడా ఈ రాహుకాల దోషానికి సంబంధించి పూజలు నిర్వహించడానికి ఎవరైనా మహిళలు వెళ్తే కనుక జడ అల్లుకొని మంచి మంచి వస్త్రధారణతోని వెళ్ళాలని సూచిస్తున్నాము. సో మనం దేవాలయంలో ఉన్నటువంటి గురూజీ గారి దగ్గర ఉన్నాము. ఇక్కడ దేవాలయానికి సంబంధించిన విశిష్టతను, ప్రత్యేకతను అంతా కూడా తెలుసుకుందాము. గురూజీ నమస్తే.
జయమాతాకి.
నమస్తే. అదే అయితే ఇక్కడ చాలా మంది మహిళలు పెద్ద ఎత్తున ఈ రోజు ఇక్కడ పూజలు నిర్వహిస్తున్నట్టు సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఈ రోజనే కాదు, కొన్ని ఏళ్లుగా నడుస్తున్నటువంటి ఇదంతా కూడా ఒక పద్ధతి, ఒక విధానం అనేది ఇక్కడ నడుస్తుంది.
అవును,
అసలు అమ్మవారిని ప్రతిష్టాపన అనేది ఎప్పుడు జరిగింది, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఇక్కడ?
Nineteen ninety five నవంబర్లో ప్రతిష్టాపన జరిగింది.
okay,
గత ముప్పై సంవత్సరాలుగా
ముప్పై సంవత్సరాలు అవుతుంది.
మా సంత రామరావు మహారాజ్ గురూజీ ఉన్నారు.
ఓకే,
వాళ్ళ ఆదేశానుసారమే మేము ఇన్ని రోజులు ఏం ప్రచారం చేయలేదు. ఆయన చెప్పిన విషయం ఏంది, మీ ఇచ్చే తీర్థప్రసాదాలు ఇవ్వాలి, భక్తుల భక్తులే వాళ్ళే ప్రచారం చేసుకుంటారు, వాళ్ళతోనే అమ్మవారు చేయించుకుంటారు పని, ఏం పని డెవలపింగ్ కానీ ఏది కానీ వాళ్ళే అమ్మ చేయించుకుంటారని చెప్పారు. వాళ్ళ ఆదేశానుసారం నడుస్తుంది ఇప్పుడు.
సో మొదట్లో అయితే మీ సొంత ఖర్చులతో నిర్మించినటువంటి ఆలయమే.
సొంత ఖర్చులే, మా అమ్మ డాడీ వాళ్ళ సొంత ఖర్చులతో నిర్మించినాము.
ఓకే ఓకే. ఇక్కడ చాలా మంది మహిళలు పెద్ద ఎత్తున నిమ్మకాయ దీపాలు వెలిగిస్తున్నారు. అసలు విశిష్టత ఏంటి?
రాహు కాలంలో ఒక నిమ్మకాయ కట్ చేస్తే మన మీద ఒక కష్ట నివారణ జరుగుతుంది, ఒక బలిదానం అన్నట్టు.
ఆ ఓకే.
ఆ నైపుణ్యాన్ని మనకు ఈరోజు ఈ స్థాయిలో పెరిగింది మనకు. ఇప్పుడు వివాహం కానీ వివాహము, సంతానం సంతానము, విదేశీ ప్రయాణము, ఉద్యోగము, ఏది కావాలన్నా అమ్మ ఇస్తుంది.
ఓ అమ్మవారికి.
అమ్మవారి కృపా కటాక్షము, మా గురువు సంతరామ మహారాజ్ కృపా కటాక్షం వలనే ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాం మనము.
సో భక్తులు కోరిన కోరికలన్నీ అయితే నెరవేరుతున్నాయి.
ప్రతి కోరిక నెరవేరుతుంది. భక్తులు అడగండి, భక్తులే చెప్తారు, మేము చెప్పే అవసరం లేదు.
ఓకే.
మేము ప్రచారం చేసుకునేది ఏం లేదు, భక్తులు చేసుకుంటారు ప్రచారం.
ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు ఇక్కడ దేవాలయంలో?
ప్రతి మంగళవారము రాహుకాలం పూజ ఉంటుంది. ఉదయం నుంచి దర్శనాలు, ప్రత్యేక దర్శనాలు ఉంటాయి.
ఓకే
మధ్యాహ్నం మూడు గంటలకు రాహుకాలం పూజ ఉంటుంది.
ఓకే.
తదనంతరము తీర్థప్రసాదాలు, అన్నదాన కార్యక్రమం ఉంటుంది.
అన్నదాన కార్యక్రమాలు అవి కూడా. సో దుర్గామాత నవరాత్రి నవరాత్రి ఉత్సవాలు జరిగినప్పుడు కూడా జరుగుతుంటాయా ఇవన్నీ?
దసరాకు ఉంటాయి. కాకపోతే ఉగాది నవరాత్రులు ఎక్కడ వాళ్ళకి ఎక్కువ తెలియదు. ఇక్కడ ఏంటంటే శ్రీరామనవమి అని ఉపేక్షిస్తుంటారు వీళ్ళు.
ఓకే
కానీ దాదాపుగా వైష్ణోదేవి నవరాత్రులు ఉంటాయి.
ఓకే.
ఉగాది నుంచి శ్రీరామనవమి తొమ్మిది రోజులు నవరాత్రులు అమ్మవారి వైష్ణోదేవి నవరాత్రులు ఉంటాయి.
సో ఇక్కడ ఇలా ఆడపడుచులకి పసుపు బొట్టు ఇచ్చుకుంటారన్నమాట. రాహుకాల పూజ ఏదైతే ఉందో అది నిర్వహించడానికి పెద్ద ఎత్తున మహిళలు వచ్చారని చెప్పాను కదా. ఇప్పటివరకు మీరు విజువల్లో కూడా చూశారు. వీళ్ళతో ఈ పూజ విశిష్టత ఏంటి అనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాము. అమ్మ, మీ పేరు?
నా పేరు పద్మశ్రీ అండి.
పద్మశ్రీ. ఎక్కడి నుంచి వచ్చారు?
శ్రీమ మాది యాక్చువల్గా కరీ వరంగల్ అండి.
వరంగల్.
వరంగల్ మేము ఇక్కడికి మా వారు ట్రాన్స్ఫర్ అయ్యి karimnagarకి వచ్చాము.
ఓకే
నాకు అసలు అమ్మవారు ఏ విధంగా తెలిసిందంటే అసలు అయ్యప్ప టెంపుల్కి వెళ్ళానండి.
ఓకే.
అనుకోకుండా అసలు ఆ అమ్మవారే నాకు తెలియజేసింది అనుకుంటున్నాను నేనైతే.
అవునా? అంటే అక్కడ వింటుంటే ఎవరైనా చెప్తే విన్నారా లేక?
నిజంగా చాలా అప్పుడు ఆ ఒక ఆమె ఇక్కడ పూజకు వచ్చి అక్కడికి వచ్చింది. నా పక్క కూర్చొని ఆ అమ్మవారి విశేషత గురించి చెప్పింది.
ఓకే.
చెప్తే నాకు కూడా వెళ్ళాలి అని అనిపించింది. అప్పుడు ఎవరు తెలియదు, కొత్తగా వచ్చాము వరంగల్ నుండి. సరే వెళ్దామని చెప్పి గూగుల్లో సెర్చ్ చేసుకొని ఇక్కడికి వచ్చానండి.
ఓకే. అవునా?
పదకొండు వారాలు ఆ నిమ్మకాయల దీపాలు ముట్టించాను.
నాకు అసలు ముందుగా చెప్పండి, నిమ్మకాయ దీపాలు వెలిగించాలని ఎవరైనా చెప్పారా లేక మీరు ఏదైనా ఛానల్స్ లో చూసి చెప్పారు?
చెప్పిండ్రండి చెప్పిండ్రండి చెప్పిండ్రు.
ఎలా స్టార్ట్ చేశారు?
అంటే ఇప్పుడు ఫస్ట్ రెండు వారాలు, ఫస్ట్ వారం రెండు దీపాలు అట్లా పెరుక్కుంటూ పోతుందండి.
ఓకే. అట్లా ఎన్ని వారాలు చేయాలి?
పదకొండు మన ఇష్టం, ఐదు వారాలు, మూడు వారాలు, పదకొండు వారాలు, తొమ్మిది వారాలు మన ఇష్టము. పదకొండు వారాలు చేసి అమ్మవారికి ఓడి బియ్యం పోసి చేస్తున్నా అండి.
సో దీపాలు కూడా కొంతమంది ఐదు వెలిగిస్తున్నారు, కొంతమంది తొమ్మిది వెలిగిస్తున్నారు, అంతేనా?
అంతే అంతే, భక్తితోటి ఎలా చేసినా అమ్మ కనికరిస్తుందండి.
ఓకే,
అమ్మలగన్న అమ్మ తప్పకుండా మనకు మంచి జరుగుతుంది. నాకు మాత్రం చాలా మంచి జరిగింది.
అవునా?
ఐదు సంవత్సరాల నుంచి ఇప్పుడు వస్తూనే ఉంటా, వీలైనప్పుడల్లా పిల్లల్ని తీసుకొస్తా.
ఓకే,
చాలా మంచి జరిగిందండి.
సో ఓకే,
నా పేరు రజిత అండి. నా పేరు లోకల్, ఇక్కడ లోకల్ నుండే వచ్చిన భగత్ నగర్.
karimnagar local, Bhagat Nagar.
మేము గత ఇరవై సంవత్సరాల నుండి టెంపుల్కి వస్తున్నామండి.
ఇరవై సంవత్సరాల నుంచి వస్తున్నారు.
వస్తున్నాం. అప్పటి నుండి కూడా అమ్మవారు మహిమలు మాకు తెలుసు. ఇక్కడనే ఉంటాం కాబట్టి ఎక్కడెక్కడ నుండో చెప్తుంటే కూడా ఇక మాకు తెలిసింది. వచ్చి కంటిన్యూస్గా ఇక్కడ పూజలు చేసుకుంటున్నాం.
ఓకే,
అన్న కోరికలు నెరవేరుస్తుంది అమ్మవారు. భక్తితోని మనం ఎట్లా పూజించుకుంటే అట్లా చేస్తుంది.
ఓకే, మీరు కూడా నిమ్మకాయ దీపాలు వెలిగిస్తున్నారు.
రాహుకాలంలో వేస్తే మంచిది అని అంటారు.
ఓకే,
మంగళవారం త్రీ టు ఫైవ్ వరకు ఉంటుంది, ఫైవ్ వరకు.
మంగళవారం త్రీ టు ఫైవ్ వరకు.
శుక్రవారం టెన్ థర్టీ టు ట్వెల్వ్ వరకు రాహుకాలంలో మనం పూజలు చేసుకుంటే ఇంకా మంచిగా అమ్మవారు అనుగ్రహిస్తారు.
ఓకే, ఈ దేవాలయంలో ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి?
ఫెసిలిటీస్ ఇప్పుడు బాగానే ఉన్నాయి అన్ని. అంతకుముందు ఏం తక్కువ ఉన్నప్పటి నుండి అమ్మవారు బాగా సింపుల్గా ఉండే టెంపుల్.
ఓకే, అభివృద్ధి అయింది.
ఇప్పుడు ఇక అందరు భక్తులు పెరగంగా అందరు భక్తులు అధిక సంఖ్యలో రావడం బట్టి అమ్మవారి టెంపుల్ కూడా అభివృద్ధి జరిగింది. చందాలు వస్తు రూపేణ ధన రూపేణ అందరు అమ్మవారికి సమర్పించడం వల్ల అమ్మవారు టెంపుల్ కూడా డెవలప్ అయింది.
ఓకే, thank you అండి. ఓకే, ఎలా అనిపిస్తుంది మీకు?
కానీ ప్రశాంతంగా ఉంది టెంపుల్లో, చాలా ప్రశాంతంగా ఉంది.
అవును, ఇళ్ళ హౌసెస్ మధ్యలో ఉన్నప్పటికీ కూడా చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంది కదా.
ఆ ప్రశాంతంగా ఉంది. అమ్మవారు కూడా శాంతి స్వరూపం.
మీరు
సార్ వచ్చినామంటే మళ్ళీ మళ్ళీ
నా పేరు రాధిక.
ఫస్ట్ టైమా మీరు?
రావాలి, మళ్ళీ మళ్ళీ రావాలి.
First time.
Okay, మీరు మీ ముగ్గురు కలిసి వచ్చారా?
వర్క్షాప్ దగ్గర ఉంటాం, దర్శనం చేసుకుందామని వచ్చినాం.
వర్క్ షాప్ దగ్గర ఉంటారు. ఓకే, రేకుర్తి నియర్ బై కదా. మీరు?
మేము కూడా ఫస్ట్ టైం వచ్చినాం, మేము అందరం కలిసి.
అందరం కలిసి వచ్చారు. ఎలా అనిపిస్తుంది మీకు?
మంచిగా అనిపిస్తుంది. అమ్మవారిని చూస్తే కూడా అట్లా మనకు దగ్గరగా అట్లా అనిపిస్తుంది.
రాహుకాల పూజ గురించి తెలుసా మీకు? ఇదివరకే ఇప్పుడే చూస్తున్నారు.
తెలియదు, ఇప్పుడే చూస్తాను.
ఓకే, సో ఇదన్నమాట. కొంతమందికి తెలిసి కొంతమందికి తెలియక అమ్మవారిని పూజించుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో వచ్చిన మహిళలందరూ కూడా అమ్మవారి శాంతి స్వరూపం నాకు చాలా ప్రశాంతంగా ఉంది అని చెప్తున్నారు. నిజం చెప్పాలి అంటే ఆ శక్తి అంతా కూడా, అమ్మవారి శక్తి ఏదైతే ఉంటుందో అదంతా కూడా మనకి ఒక ధైర్యం రూపంలో, ఒక మోటివేషన్ రూపంలో మనకు అమ్మవారు ఎప్పుడు ప్రసాదిస్తుంది అని చెప్తున్నారు ఇక్కడ మహిళలంతా కూడా. సో ఇంకొక భక్తురాలు మన ముందైతే ఉన్నారు, తను కూడా రాహుకాల పూజ చేసుకున్నారని అనుకుంటున్నా. అప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేశాను. ఇంతకుముందు నాకు పసుపు కుంకుమ కూడా పెట్టింది మీరే కదా. మీ పేరు?
అఖిల.
అఖిల. ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇక్కడ సాయినగర్ లోకల్.
సాయినగర్ లోకలే. మీరు ఫస్ట్ టైం రావడం, ఇదివరకు వచ్చారా?
మేము ఫస్ట్ టైమే అండి.
ఈ రోజు ఎలా తెలుసు మీకు?
నేను యూట్యూబ్ ఛానల్లో చూసి, నాకు ఎవరు చెప్పలేదు, నేను ఛానల్లో చూసి తెలుసుకొని వచ్చాను.
ఓకే, ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉందని మీకు ముందు తెలియదు?
తెలియదు, ఇదే ఫస్ట్ టైం.
ఓకే, ఇదే ఫస్ట్ టైం. ఎలా ఉంది అంటే ఈరోజు ఎన్ని దీపాలు వెలిగించారు?
ఇవాళ ఫస్ట్ టైం కాబట్టి ఒకటి రెండు దీపాలు రెండు దీపాలు.
రెండు దీపాలు వెలిగించారు. అంటే ఈ విశిష్టత ఏంటి, ఏం తెలుసుకున్నారు ఒకసారి మాకోసం?
అంటే మనం ఒకసారి వచ్చి ఒక అమ్మవారిని ఒక కోరిక కోరుకొని మళ్ళీ నెరవేరితే నెక్స్ట్ టైం రెండు, మళ్ళీ ఆ పై నెక్స్ట్ టైం ఇట్లా మూడు దీపాలు, ఇట్లా మనం మొక్కుకున్న వీలుని బట్టి ఐదు వారాల, తొమ్మిది వారాల ఆ రకంగా అమ్మ కోరిక నెరవేరుస్తుందని నెరవేరుస్తుంది.
ఓకే ఓకే
నమ్మి మేము వచ్చినాం ఇక్కడికి.
ఓకే అండి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ karimnagar వర్క్ షాప్ దగ్గర నుండి.
వర్క్ షాప్ నుంచి.
అవును, మేము అందరం ఒకటే.
సేమ్ ఒకటే అనుకొని వచ్చారా? ఓకే. సో ఇక్కడ రాహుకాల పూజ అంతా నడుస్తుంది, తెలుసుకున్నారా విశిష్టత అంతా?
అంటే విశిష్టత అంటే తెలుసు, చేయలే చేయలేను కానీ వింటుండే ఎన్నో మూడు నాలుగు సంవత్సరాల వింటున్నా కానీ రాలే, చెయ్యలే.
ఓకే. ఇక్కడికి అడుగు పెట్టగానే ఏమనిపించింది మీకు?
చాలా మంచిగా అనిపిస్తుంది, చెయ్యాలి అన్న ఉత్సాహం.
ఆ, ఇంకా ఏంటి నిమ్మకాయలతో పాటు ఇంకా ఏం చేయాలి మనం?
నిమ్మకాయలతో పాటు గౌరమ్మ పూజ చేసుకోవాలి.
ఓకే, గౌరీదేవి అంటే పసుపు గౌరమ్మతో
కొబ్బరికాయ పసుపు గౌరమ్మతోని గౌరీ పూజ చేసుకొని దీపాలు వెలిగించి నెక్స్ట్ టైం కూడా మనం పెంచుకుంటూ పెంచుకుంటూ వెళ్ళాలి.
పెంచుకుంటూ పెంచుకుంటూ ఇట్లా ఎన్ని వారాలు చేయాలి అని?
మనం మొక్కుకున్న వీలుని బట్టి ఐదు వారాల, మూడు వారాల, తొమ్మిది వారాల, పదకొండు వారాల అట్లా ఏమన్నా వీలు బట్టి.
ఓకే, నిజంగా మీరు చాలా నిండుగా కనిపిస్తున్నారు పసుపు కుంకుమతో. చాలా హ్యాపీ మీతో మాట్లాడడం నాకు కూడా. Thank you so much అండి. లైవ్ చూడొచ్చు మనం, నిమ్మకాయ దీపాలు వెలిగించి అత్యంత భక్తి శ్రద్ధలతో మహిళలైతే ఇక్కడ కూర్చొని దీపారాధన చేసుకున్నటువంటి సందర్భాన్ని అయితే మనం చూస్తున్నాము. సో వీళ్ళంతా కూడా అనుకోని ఒకసారి వచ్చినట్టున్నారు. మీరంతా ఫస్ట్ టైమా రావడం?
ఫస్ట్ టైం నేను రావడం.
ఇదివరకు రాలేదు ఎప్పుడు.
ఆహా, రాలేదు.
ఎలా తెలుసు మీకు?
యూట్యూబ్ ఛానల్లో చూసినాం.
యూట్యూబ్ లో చూసి వచ్చారు.
ఆ, అవును మేడం.
ఓకే,
ఇక్కడ అమ్మవారు పవిత్రమైంది అని, అంటే అనుకున్నది నెరవేరుతుందని అని అందుకే వచ్చినాం మేడం. కోరిక ఏది కోరుకుంటే అది తీరుతుంది అంటే వచ్చినాం మేడం. నేను ఇక్కడే లోకల్ మేడం, ఆ, గణేష్ నగర్ మేడం.
ఎక్కడి నుంచి వచ్చారు? లోకలేనా? ఓకే. ఈ మధ్య చూసారు యూట్యూబ్ లో.
ఆ, అవును మేడం.
సో ఎలా చేశారు, ఎలా నిర్వహించారు పూజ?
మేము ఫస్ట్ టైం కాబట్టి మాకు తెలియదు, జస్ట్ ఇలా అందరినీ చూద్దామని, అంటే నిమ్మకాయలు ఏమైనా అందరు తీసుకుంటే తీసుకున్నాం. నిమ్మకాయ దీపం ఫస్ట్ రోజు కాబట్టి ఒకటి ముట్టియాలని అంటే అట్లా పెట్టడం అంటే తెలుసు మేడం.
సో అంటే ఏంటి అసలు, అంటే రాహుకాల పూజ అంటున్నాం కదా, అంటే విషయం ఏంటి అసలు, విశిష్టత ఏంటి?
ఆ, అవును మేడం. అంటే ఈరోజు ఫ్రైడే కాబట్టి ఫ్రైడే థర్స్డే కొంచెం పవిత్రమైంది మేడం.
అమ్మ మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడనే ఉంటాం మేడం, కనుకోవ.
మీ పేరేంటి? కనకవ. ఇప్పుడే రావడమా మొదటిసారా?
ఇప్పుడే ఫస్ట్ ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం. మీకు ఎట్లా తెలుసు?
ఇట్లనే ఇక ఫోన్లలో చూసి అమ్మవారి దగ్గరికి రావాలనిపించింది, వచ్చినాం ఇక.
ఓకే, అమ్మవారి దగ్గర దర్శనం చేసుకోవాలి అని చెప్పి కోరుకున్నారా ఏమైనా తల్లిని?
కోరుకున్నాం, కోరుకున్న పనులు అయితే మంచిగా తల్లికి ఏదన్నా చేస్తా అని చెప్పి.
మంచిగా పెద్ద ఎత్తున మళ్ళీ పూజ నిర్వహించుకుంటా. మీకు ఎలా తెలుసు ఇక్కడ?
ఇట్లనే టీవీ చూసినాం,
యూట్యూబ్ లో అట్లా చూసారా? అంటే ఎవరైనా ఫ్రెండ్స్ చెప్పారా లేకపోతే మీరే ఓన్గా?
మేమే చూసినాం, వచ్చినాం.
ఎలా చేయాలంట అంటే పూజ నిర్వహించే విధానం?
ఇక చూసుకొని చేసినాం ఇప్పటికైతే. మళ్ళీ వచ్చినప్పుడు మంచిగా చేద్దామని
ఇప్పుడు ఎన్ని దీపాలు వెలిగించారు?
ఐదేళ్ళకి ఇచ్చినాం.
ఐదు. ఇట్లా ఎన్ని వారాలు చేయాలి అంటే మీకు తెలిసిన విషయం?
ఐదు వారాలు అంటారు, మూడు వారాలు అంటారు. ఇక మొక్కునే తీరండి, ఏ కోరిక తీరితే అది చేసుకుందాం అని అనుకుంటారు.
ఓకే, ఈ రోజు ఈ దేవాలయానికి అయితే వచ్చారు కదా.
వచ్చినాం.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, తమలపాకులు, అదేవిధంగా నిమ్మకాయ డొప్పలు, అంటే నిమ్మకాయను కట్ చేసి వాటిని వెనక్కి తిప్పి ఆ రసాన్ని పిండి ఆ పిండిన రసాన్ని కూడా బయట పడవేయకుండా తులసి గద్దెలు, అంటే మనం వాటిని తాగడమో ఇంకేదైనా వంటలలో యూజ్ చేయడమో అలాంటివి చేయకూడదంట. అలా చేయకుండా ఆ నిమ్మరసాన్ని మనం చెట్టుకి పోయడం కానీ, తులసి అక్కడ వాడడం కానీ, మట్టిలో పోయడం కానీ చేయాలంట. అదేవిధంగా నిమ్మ డిప్పల్ని వెనక్కి తిప్పి దాంట్లో పువ్వొత్తులు అంటాం, పువ్వొత్తులు మంచి శ్రేష్టమైనటువంటి నెయ్యి నెయ్యితోని చేసుకొని దీపాలు వెలిగించారనమాట. ఈ రాహుకాల సమయం అంతా కూడా ఈ దీపాలు ఇలాగే వెలిగి ఉండాలి అని ప్రతీక అనమాట. ఇదంతా ఇట్లా వెలిగి ఉన్నప్పుడే అమ్మవారికి మన మనసులో ఉన్నటువంటి కోరికను చెప్పుకున్నట్లయితే ఆ తల్లి కరుణిస్తుంది. రాహువు ఎవరైతే ఉన్నారో ఆయనకి అమ్మవారు గురువు అన్నమాట. తల్లి ఎట్లా చెప్తే రాహు అనే అతను అలా నడుచుకుంటాడు. తల్లి చెప్పింది, తల్లి ఆదేశించింది కాబట్టి నేను వీళ్ళని ఇబ్బంది పెట్టద్దు అనేది ఒక ప్రతీక ఇక్కడ విషయం, ఆ విశిష్టత ఉందన్నమాట. సో అమ్మవారిని శాంతింపజేయడానికి ఈ దీపాలను ఆరాధించుకుంటారనమాట. సో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మూడు వారాలు, ఐదు వారాలు, తొమ్మిది వారాలు, పదకొండు వారాలు, అంటే ఒక నిమ్మకాయను కట్ చేసి చేయొచ్చు. అదేవిధంగా మూడు నిమ్మకాయలు, ఐదు నిమ్మకాయలు, తొమ్మిది, ఆ పదకొండు, అదేవిధంగా నూట ఒకటి, నూట ఐదు నిమ్మకాయలతో కూడా చేసిన వాళ్ళు ఉన్నారంట. సో ఇట్లా చేయడం వల్ల ఈ రాహుకాల సమయంలో మాత్రమే ఈ పూజను నిర్వహించడం ద్వారా అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పి ప్రతీక, ఒక గొప్ప ప్రత్యేకమైనటువంటి విశేషం ఉన్నటువంటి ఈ రాహుకాల దోషం. అంటే గత కాలంలో మన సైడ్ ఇదంతా లేకుండే, ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఒక five years seven years round చాలా చాలా మందికి తెలిసిపోయినటువంటి విషయం అన్నమాట ఇది. సో ఇది చేయడం వల్ల అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అనేటువంటిది ఒక ప్రతీకగా కొనసాగుతుంది. పెద్ద ఎత్తున మహిళలంతా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. సో తెలియని వాళ్ళు కూడా ఇంకా విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం అన్ని విషయాలు చెప్పుకున్నాం కదా, సో మిగతా మహిళలు మాట్లాడింది, వాళ్ళు చేస్తున్నటువంటి విధానాన్ని కూడా విని మీరు కూడా పాటించి మీ కోరికల్ని కూడా నెరవేర్చుకోవాలని ఆ తల్లిని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో ఇదన్నమాట ఈ రోజు మన విలేజ్ టీవీ తీరొక ముచ్చట కంటెంట్ లో మరొక కొత్త విషయాన్ని అయితే, ఒక ఆధ్యాత్మికతకి సంబంధించినటువంటి ఒక అమ్మవారి విషయాన్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. దీని ద్వారా మరింత మందికి లబ్ధి జరగాలని, అందరి కోరికలు నెరవేరాలని కోరుకుంటూ thank you so much all. నగునూరులో ఉన్న దేవాలయంలో కూడా నేను పర్సనల్లీ నేను కూడా మూడు నెలల కింద ఒక మూడు వారాలు పూజ చేసుకున్నాను. ఇది నా సెల్ఫ్ ఒపీనియన్, అదేవిధంగా నేను నా రిజల్ట్ పొందినటువంటి విషయం. మూడు వారాల నా పూజ అయిపోగానే, అయిపోక ముందే నేను కోరుకున్న కోరిక ఏదైతే ఉందో అది నెరవేరింది. ఇది ఓన్గా నేను చెప్తున్నటువంటి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో నాకు కూడా నెరవేరింది కాబట్టి ఈ విషయాన్ని ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ ఈ క్రతువు, ఈ యొక్క ఈ ప్రాధాన్యమైనటువంటి రాహుకాల పూజను కూడా మీ అందరికీ తెలియచేయాలని నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ షేర్ చేయడానికి మీ ముందుకు వచ్చాను. సో ఈ వీడియోతో మీ అందరు కూడా లబ్ధి జరుగుతుందని, మీ అందరి కోరికలు ఆశలు కూడా అమ్మవారు తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అందరికీ.